Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఏంటంటే నేను అలసందలు నానబెట్టి మిక్సీ అయితే పట్టేశాను. దానిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కారం, పుదీనా, కరివేపాకు అయితే వేసి అలసందలతో వడలు అయితే చేయాలని అనుకున్నాను. ఇక దానికోసం అయితే ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా స్నాక్స్గా ఏదో ఒకటి చేస్తే చాలా మంచిది కదా, వాళ్ళకు కూడా హెల్తీ కదా. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే సరిగా టైం అయిపోతుందని తిని తినక అలా వెళ్తూ ఉంటారు కదా. కనీసం ఈవినింగ్ వచ్చేసరికైనా ఇలా ఏదో ఒకటి చేసి పెడితే ఇష్టంగా తింటూ ఉంటారు కదా. అందుకని నేనైతే వాళ్ళ కోసం అని అలసందలతో వడలు చేయడానికి ఇలా చేస్తున్నాను. అలసందలకి ఎక్కువగా నానాల్సిన పని లేదు. ఒక 3 అవర్స్ 4 అవర్స్ అలా నానినా సరిపోతుంది.
దూరం నుంచి తీరా, నేను వేస్తుంటే.
వద్దు, నేను పోను పోను. చాలా.
తిన్న తర్వాత ట్యూషన్కి వెళ్ళాలి. అయితే ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయాయి, అందుకని నేను ట్యూషన్కి ఈరోజు ఒక్కరోజు వెళ్ళను అని అయితే మా అమ్మాయి చెప్తుంది. ఇక్కడ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే తన కోసం ఒక వర్క్ బ్లౌజ్ చేయించడానికైనా షాప్కి అయితే వెళ్తున్నాము.
ఇటువైపు వస్తే చూసిన.
తీసుకో ఫోన్ నెంబర్.
అదే ఫోన్ ఫోటో.
ఫోటోలు.
అవును.
మామిడి పిందె అదే నేను అవి కూడా తీసుకొచ్చాను. ఇగో నాకున్న డిజైన్స్. ఇంకోటి రెడ్ చీర ఇది కదా నువ్వు
మంచి ఫోటోలో అయితే మంచిగా కలర్ వస్తుంది, లావెండర్.
ఇది ఉంది ఆల్రెడీ. ఇది ఇప్పటిది తీసాను లోపల నా బ్లౌజ్ది. ఇంకోటి తీయలేదు పింక్ది. అది కూడా హెవీగానే వేపిద్దాం.
హెవీగానా లైట్గా? హెవీగా నేర్పిస్తావా?
హ్యాండ్స్కు ఫుల్ వేసి వచ్చి
హ్యాండ్స్కి ఎక్కువ వేసి బ్యాక్ నెక్ బ్యాక్ కలర్ ఒకటి వేసేసి.
ఒకటి నెట్ ఎయిర్టెల్.
ఇది కూడా బాగానే ఉన్నది.
బాగానే ఉంది.
మంచిగానే అనిపిస్తుంది. పింక్ కాబట్టి హైలైట్ అనిపిస్తుంది ఏది వేసుకున్నా కూడా.
ఎంత పడుతుందో చెప్పలేదు. ఇదైనా అదైనా.
చెప్తాను. అంటే నేను ఇప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటాను. ఈ రెండిట్లో ఏదైనా ఉన్నాయా?
ఇదేనా?
రౌండ్ నెక్ అండి.
రౌండ్. ఇది కింది దాకా వస్తుందా ఇట్లా? అంటే హ్యాండ్ ఒకసారి చూడండి, కింద ఓపెన్ వచ్చేసింది.
కింద వరకు.
ఇక్కడైతే మేము ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసాము. దీని కాస్ట్ వచ్చి అయితే 3500, ఇంకా స్టిచ్చింగ్కి 500, మొత్తం అయితే 4000 అయితే పడింది. ఇక ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ డే ఇది ఈ చెట్టు చూసారా, చాలా చిన్నగా ఉంది కదా, కానీ అయితే ఇదైతే ఎన్ని పువ్వులు వచ్చిందో, ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. దేవుడికి పెట్టడం కోసం అని అయితే నేను తెంపుతున్నాను. ఈ చెట్టు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే తీసుకొచ్చాను. దీనిని సూది బంతి అంటాము. మీ సైడ్ ఏమంటారో అయితే చెప్పండి. ఇక ప్రతిరోజు అయితే పూజకి అవసరమైన పువ్వులైతే మన గార్డెన్లోనే తెంపుకోవచ్చు. మందార చెట్టు, చామంతి చెట్టు ఇలా ఉంటాయి. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మెంతికూర గింజలు ఉంటాయి కదా, మెంతి గింజలు అయితే పెట్టామన్నమాట. ఇక్కడ పక్కన టమాటా చెట్లు కనిపిస్తున్నాయి కదా, దాని పక్కన అయితే వేయమని చెప్పాను. మెంతి గింజలు మామూలుగా అయితే 5 డేస్లో మొలకలు వస్తాయి కదా. ఇక నేను ఈ వీడియో ఇప్పుడు ఈరోజు పెడుతున్నాను కదా, ఇప్పటికైతే చిన్న చిన్నగా అయితే మొలకలు అయితే వస్తున్నాయి. మొత్తం వచ్చిన తర్వాత నేనైతే చూపిస్తాను మళ్ళీ.
ఈ వీడియోకి సంబంధించిన షార్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.